తెలుగువారి number one choice Telugu matrimony.
Sankranti పండుగకు దారి దోపిడీ మొదలైంది. ప్రైవేట్ ట్రావెల్స్ బాదుడే బాదుడు, అడ్డగోలుగా ఛార్జీలు వసూలు చేస్తున్నారు. కాకినాడలో ఆర్టీఏ తనిఖీలు నిర్వహించారు. ఫైర్ సేఫ్టీ నిబంధనలు పాటించని అధికంగా సీట్లు ఏర్పాటు చేసిన బస్సుల యజమానులపై కేసులు నమోదు చేసి ఫైన్ విధించారు. పండుగ సీజన్ కావడంతో ఫిట్నెస్ లేని బస్సులను కూడా రోడ్డు మీదకి తీసుకొచ్చినట్లు గుర్తించారు. ప్రయాణికుల నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు రవాణా శాఖ అధికారులు. మరింత సమాచారం మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు.
పండుగ వచ్చిందంటే అందరూ ఖచ్చితంగా ప్రయాణాలు చేస్తారు. సంక్రాంతి పండుగ సందర్భంగా హైదరాబాద్ నుంచి తమ గ్రామాలకు, తమ ఊళ్ళకు వెళ్ళడానికి ప్రిపేర్ అవుతారు. దానికి అనుగుణంగానే ప్రైవేట్ ట్రావెల్స్ కూడా భారీగా డబ్బులు వసూలు చేస్తున్న పరిస్థితి. సపోజ్ ఉదాహరణకు హైదరాబాద్ నుంచి కాకినాడకు జనరల్ ఆర్టీసీ బస్సు కావచ్చు, అదేవిధంగా ఇతర ట్రావెల్స్ బస్సు ఒక వెయ్యి రూపాయలు ఛార్జెస్ ఉంటే ప్రైవేట్ ట్రావెల్స్ అనేది భారీగా వసూలు చేస్తుంది. ఎందుకంటే జనాల అవసరాలు ఆ సమయంలో అత్యవసర పరిస్థితి ఉంటాయి కాబట్టి దానికి అనుగుణంగానే రేట్లు వసూలు చేస్తున్న పరిస్థితి. మరొక మరొక వైపు ఇటు వాళ్ళు సొంత ఊళ్ళకి రావాలంటేనే ప్రైవేట్ ట్రావెల్స్ సంబంధించి ఈ కాస్ట్ని చూసుకుని భయపడిపోతున్న పరిస్థితి చూసుకోవచ్చు. కాకినాడలో రవాణా శాఖ అధికారులు పూర్తి స్థాయిలో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులను తనిఖీలు చేస్తున్నారు. అసలు ఎంత వసూలు చేస్తున్నారు ఏంటని కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు తెలుసుకునే ప్రయత్నిస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
హైదరాబాద్ అండి.
ఎంత తీసుకున్నారు టికెట్?
Eleven hundred.
ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటి?
హైదరాబాద్.
ఎంత ఎంత వసూలు చేశారు టికెట్?
పదకొండు వందలు పడింది.
ముందే బుక్ చేశారా సడన్గానా?
లేదు, ఆ రోజే బుక్ చేశాను, సేమ్ డే.
ట్రావెల్స్కి సంబంధించిన పని ఇక్కడ జర్నీ చేస్తున్న ప్రయాణికుల నుంచి కూడా ఇటు రవాణా శాఖ అధికారులు వివరాలు తెలుసుకుంటున్నారు. సార్, ఇట్లా ఏంటి దీని ఉద్దేశం ఏంటి ఏంటి?
సార్, ఈ ఎక్స్ట్రా ఫేర్స్ కలెక్ట్ చేస్తున్నారని చెప్పేసి మనకి చాలా ఈ అన్ని మీడియాస్ సిస్టమ్స్ ద్వారా తెలుసుకున్నామండి. దీని మీద అందరినీ నిన్నే సెన్సిటైజ్ చేసాం. ఓనర్స్ అందరినీ పిలిచి ఎక్కడ కూడా ఎక్స్ట్రా ఫేర్స్ కలెక్ట్ చేయకూడదని చెప్పేసి సీరియస్గా అందరికీ ఇన్ఫార్మ్ చేయటం జరిగింది. దీంట్లో భాగంగా టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఈ టైం దగ్గర nine two eight one six zero seven double zero one అనే ఒక టోల్ ఫ్రీ నెంబర్ని కూడా ఈ టైం జరిగింది. ఎక్కడైనా అడిషనల్ ఫేర్స్ కలెక్ట్ చేసినా, ఈ సేఫ్టీ నామ్స్ ఫాలో చేయకపోయినా, ఈ పాసింజర్స్ తోటి ఎటువంటి ఇల్లు ఇది ఇర్రెగ్యులర్గా బిహేవ్ యాక్షన్ తీసుకోవడానికి మేము ఎన్ఫోర్స్మెంట్ టీమ్ ఫార్ములేట్ చేసాము. ఈ సంక్రాంతి సందర్భంగా మన కాకినాడ జిల్లాకు వచ్చే ప్రజలకు ఎటువంటి ఇన్కన్వీనియన్స్ కాకూడదని చెప్పేసి దీని మీద మనం యాక్షన్ తీసుకోవటానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటాం. ఎక్కడైనా కనుక ఎవరైనా అన్సేఫ్గా వెహికల్ తిప్పినా, ఓవర్ స్పీడ్ వస్తున్నా, పాసింజర్స్ని ఇబ్బంది పెట్టినా, ఎగ్జాబరెంట్ ఫేర్ కనుక కలెక్ట్ చేస్తే ఖచ్చితంగా అలాంటి వెహికల్స్ సీజ్ చేస్తాం. వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం.
నిబంధనలు పాటించాలి, అదేవిధంగా కఠినంగా వ్యవహరించిన వాళ్ళందరిపై కూడా కఠినంగా చర్యలు తీసుకుంటామని రవాణా శాఖ అధికారులు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటి, ఎట్లా ఉంది జర్నీ?
బాగానే ఉందండి. హైదరాబాద్ నుంచి వస్తున్నాం.
చూసుకోవచ్చు, ఇటు సంక్రాంతి పండగ సందర్భంగా ఇతర హైదరాబాద్ నుంచి తమ గ్రామాలకు, తమ ప్రాంతాలకు వెళ్ళడానికి ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసుకుంటారు. దానికి అనుగుణంగానే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు మాత్రం దోపిడీ చేస్తున్నాయి. ఇప్పుడు రాబోయే రెండు రోజుల ప్రైవేట్ ట్రావెల్స్ సంబంధించి రాబోయే రెండు రోజులకు సంబంధించిన ఈ రవాణా శాఖ అధికారులు తనిఖీలు కొనసాగుతాయని అధికారులు చెప్తున్నారు. నిబంధనలు పాటించని బస్సులపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. మరోవైపు ఎక్స్ట్రా ఛార్జెస్ వసూలు చేస్తున్న ఆర్టీసీతో కంపేర్ చేస్తే ఎక్స్ట్రా ఛార్జెస్ వసూలు చేస్తున్న వారిపై కూడా కేసులు బుక్ చేస్తాము. మరొకవైపు గత గతం నుంచి ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే ప్రైవేట్ ట్రావెల్స్ సంబంధించిన బస్సులు వరుసగా యాక్సిడెంట్లు గురి కావడం, దానికి అనుగుణంగానే వాళ్ళు నియమ నిబంధనలు పాటించకపోవడం కూడా ఎక్కువగా ప్రమాదాలకు కారణమవుతుంది. వాటిపై కూడా చర్యలు తీసుకుంటామని రవాణా శాఖ అధికారులు చెప్తున్నారు. డ్రైవ్ అనేది సంక్రాంతి వరకు కూడా కొనసాగుతుందని చెప్తున్నారు. ప్రకాష్, సాయి సుధీర్, NTV, కాకినాడ నుంచి.